ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇనుప బాదముడు. ఆయన తెలుగుదేశంలో కాలు పెట్టిండు, తెలంగాణలో తెలుగుదేశం ఖతం. నిజంగా నీ మొగోడు, నేను చెప్తా, మొగోడవైతే జన్స బిడ్డ నీ పుట్టగతులు ఖతమైపోతాయి, ఇది కుంపటిగా మారుతుందని చెప్పి సిగ్గు శరముంటే నేను మనవి చేస్తున్నా. నీకెందుకు భయం? నువ్వు దొంగ కాకుంటే నీకెందుకు భయం? భారతీయ జనతా పార్టీకి రజాకారులకు పట్టిన గతి పడుతుందట. నేను అడుగుతున్నా, నీకు అసలు నాలెడ్జ్ ఉందా? నీకు అసలు బుర్రా ఉందా అని చెప్పి సీఎం నేను అడుగుతున్నా. తెలంగాణ పరువు తీస్తున్న సీఎం ఏందని చెప్తున్నా. ఆయన ఏమంటాడా ఏమన్నా? పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి ఇండియాకి ఒక్కరోజు స్వతంత్రం వచ్చిందట. అంటే ఎంత బుర్ర తలకాయలో ఉందా మోకాళ్ళలో ఉండదు అర్థమవుతున్నది. ఈసారి ఈడ బాధ్యత
జూన్ జూన్ జూన్
పోతే సెంట్రల్ నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇప్పకపోతే.
ఏమంటే సెంట్రల్ లేదు కదా డబుల్ బెడ్రూమ్.
సోదరులారా, పట్టణాధ్యక్షుడు మిర్చి వెంకటయ్య గారు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ బొక్క రఘుపాల్ రెడ్డి గారు మరియు జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు కృష్ణ గారు, ప్రకాష్ గౌడ్ గారు మరియు యువమోర్చా జిల్లా.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా నమస్కారములు. నిన్న మన యొక్క సీఎం గారు మాట్లాడుతూ పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయి ఇక తెలంగాణ కూడా కాంగ్రెస్ ముక్త అయిపోతుందని భయంతో మాట్లాడడం జరిగింది. అదేంటంటే కాషాయ పార్టీకి ఓట్లేస్తే రిజర్వేషన్లు రద్దయితాయి. రేవంత్ రెడ్డి గారు నిజంగా సీఎంగా మాట్లాడి ఉంటే, లేదు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మాట్లాడుంటే, జన్సంఘ్ పీరియడ్ నుండి ఈ రోజు వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చూపెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. చెప్తాను నేను అప్పటి నుండి రాజ్యాంగాన్ని మార్చే చరిత్ర మీది. నూట అరవై మూడు సార్లు రాజ్యాంగాన్ని మార్చింది ఇప్పుడు నీవు ఉన్న పార్టీ వాళ్ళని చెప్పి మనం చేస్తున్నా. అప్పుడు లేవు నీ పార్టీ.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజనారాయణ గారు మీ ఇందిరాగాంధీ మీద కేసు పెడితే ఎన్నికలు చల్లవని చెప్పేసి, ఆమె ప్రైమ్ మినిస్టర్గా ఉండడానికి వీల్లేదని చెప్పేసి అలహాబాద్ హైకోర్టు ఆర్డర్ ఇస్తే రాత్రికి రాత్రి అమెండ్మెంట్ చేసి, రాజ్యాంగాన్ని అమెండ్మెంట్ చేసి, ఎమర్జెన్సీ విధించి దేశం మొత్తం కూడా జైలు చేసినటువంటి చరిత్ర మీదే మాదా అని చెప్పి నేను మనవి చేస్తాను. రేవంత్ రెడ్డి మాట్లాడితే కా కాకి భగవద్గీత వర్ణించినట్టు ఉండదు. మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఇంకో మాట చెప్పాడు, అసలు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ఎజెండాని ఇంప్లిమెంట్ చేస్తారు. అసలు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ సంస్థకు ఎజెండా ఉందా? వాళ్ళు చేస్తున్న పని ఏంటి? సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ అని చెప్పి వాళ్ళు ముందుకు పోతున్నారు. అరే ఈ భారతదేశంలో అందరు సుఖంగా ఉండాలి, నా భారతదేశం హిందూ రాష్ట్రంలో ఎవరు కూడా దుఃఖించడానికి వీల్లేదు అని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్, సంఘం పేరెత్తినా తప్పుడు ప్రచారం చెప్పినా నీకు తగిన బుద్ధి ప్రజలు చెప్తారని చెప్పి నేను మనవి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీకి రజాకారులకు పట్టిన గతి పడుతుందట. నేను అడుగుతున్నా, నీకు అసలు నాలెడ్జ్ ఉందా? నీకు అసలు బుర్రా ఉందా అని చెప్పి సీఎం నేను అడుగుతున్నా, తెలంగాణ పరువు తీస్తున్న సీఎం ఏంది అని చెప్తున్నా. ఆయన ఏమంటాడా ఏమన్నా? పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి ఇండియాకి ఒక్కరోజు స్వతంత్రం వచ్చిందట. అంటే ఎంత బుర్ర తలకాయలో ఉందా కా మోకాళ్ళలో ఉండదు అర్థమవుతున్నది. రజాకారులకు పట్టిన గతి బీజేపీకి పడుతుందట. రజాకారులకు పట్టిన గతి బీజేపీకి కాదు, ఆల్రెడీ భారతదేశంలో మీకు పట్టింది. భారత్ ముక్త కాంగ్రెస్ అయిపోయింది. ఈరోజు నేను నీకు మనవి చేస్తున్నా, రేవంత్ రెడ్డి వెనక ముందర ఆలోచన చేసి మాట్లాడు. భారతీయ జనతా పార్టీ రజాకాలు చేస్తావా? భారతీయ జనతా పార్టీ కాదు, నీ పార్టీ. జిన్నాను నెత్తి మీద పెట్టుకున్న పార్టీ నీ పార్టీ, నా పార్టీ కాదు. నా పార్టీ ఎవరిని నెత్తి మీద పెట్టుకున్నది? భారత్ మాతని నెత్తి మీద పెట్టుకున్నది. భారత్ మాతకి జై అంటాం, వందే మాతరం అంటాం, జియేంగే తో ఇస్కే లియే జయింగే, మరేంగే తో ఇస్కే లియే మరేంగే అంటాం. నీవేమంటున్నావా? जिएंगे तो पोस्ट के लिए जिएंगे, मरेंगे तो पोस्ट के लिए मरेंगे, नहीं तो घर में जाके सोएंगे. భారతీయ జనతా పార్టీ గెలిచినా ఓడినా పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి ఈ రోజు వరకు ప్రజల కోసం మహర్నిశలు. అరే ప్రతిపక్షంలో ఉన్నది అందరికంటే ఎక్కువ మా పార్టీ.
ప్రతిపక్షాల్లో ఏం చేయాలో, రూలింగ్లో ఏం చేయాలో భారతీయ జనతా పార్టీకి ఉన్నదే ఉన్న ఉన్న నాలెడ్జ్ నీకెక్కడిది? మూడో విషయం చెప్తాడు, గుజరాతీయుల ఆధిపత్యం ఎట్లా సాగనికి వీల్లేదు, అసలు నా గడ్డ మీద వచ్చి నన్నే మీరు బెదిరిస్తారా? ఏ నీకు బుర్ర ఉందావా? అసలు నీవేం చేసినావు? తెలంగాణ పౌరుషాన్ని గురించి మాట్లాడే అధికారం నీకు లేదు. తెలంగాణ ఉద్యమం నడిపే నడిచేటప్పుడు ఏ పార్టీలో ఉన్నావు నువ్వు? తెలంగాణ ఉద్యమం నడిపేటప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొని వచ్చి ఇదే మద్దూరు లోపల మా తెలంగాణ ఉద్యమకారుల మీద లాఠీ చార్జ్ చేస్తున్నావు. నీవు ఆ తెలంగాణ గురించి మాట్లాడేది. తెలంగాణ పౌరుషంతోనే నేను ఈసారి బొంద పెడతానని చెప్పి మనవి చేస్తున్నా. అంటే ఇప్పుడు జరుగుతున్నది Telangana versus Bharatiya Janata Party election అట, అవునా?
Gujarat.
Telangana versus Bharatiya Janata Party జరుగుతున్నదే. ఏం మాట్లాడుతున్నావు? గుజరాత్లో డామినేషన్ నేను అడుగుతున్నానయ్యా. అందుకే గుజరాత్లో పుట్టినటువంటి గాంధీ మహాత్ముడే చెప్పిండు ఏమని తెలుసా? అరే నాయనా, ఈ కాంగ్రెస్ సంస్థని తీసేసేయండి, ఈ పేరును పెట్టొద్దండి అన్నాడు ఆయన. ఎవరు? గుజరాత్ ఆయన చెప్పిండు. సిగ్గు శరముంటే నేను మనవి చేస్తున్నా. అరే నిజంగా లాల్ మన యొక్క సర్దార్ పటేల్ లేకుంటే, ఉక్కు మనిషి సర్దార్ పటేల్ అదే గుజరాత్లో పుట్టినటువంటి నాయకుడు లేకపోతే, పోలీస్ యాక్షన్ ఈ తెలంగాణ మీద చేయకుంటే ఈ రోజు నువ్వు సీఎం అయ్యేవాడా అని చెప్పి మనవి చేస్తున్నా. మీ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా వ్యతిరేకం చేస్తే సర్దార్ పటేల్ ఎవరిని వినకుండా పోలీస్ యాక్షన్ తీసుకొని తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ సెవెంటీన్త్ రోజు స్వతంత్రం వచ్చేటట్లు చేసినటువంటి మహానుభావుడు ఎక్కడ పుట్టిండా? గుజరాత్లో కాదా? జర బుర్ర తెచ్చుకో. ఈరోజు నువ్వు చెప్తున్నావు. అరే నిజంగా నీవు మొగోడమైతే, నిజంగా కాంగ్రెస్ I party అధ్యక్షుడు అయితే, నిజంగా నువ్వు ముఖ్యమంత్రి అయితే సెవెంటీన్ సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో స్వాతంత్రం వచ్చింది కదా, అమరవీరులకు సాక్షిగా ప్రాణాలు కోల్పోయారు, ఉద్యమాలు చేశారు, రజాకారులను తరిమి కొట్టారు. మరి సెవెంటీన్ సెప్టెంబర్ అఫీషియల్గా నిర్వహించు, ప్రకటించు రేపు దమ్ముంటే. మా పార్టీ దమ్మున్న పార్టీ, రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన పార్టీ కాబట్టి ఈ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వనుకున్నప్పుడు కూడా అమిత్ షా గారు వచ్చి మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో హైదరాబాద్లో సెవెంటీన్ సెప్టెంబర్ అఫీషియల్గా నిర్వహించినమా లేదా? నీ బాబా మాకు చెప్పింది రజాకారుల గురించి, తాతకు దగ్గు నేర్పుతాడని.
జూటా మాట్లాడేది బంద్ చేయి. ఆయన అంటాడు, అసలు ఆయనకు నోటీస్ వస్తే తెలంగాణ పౌరుష, తెలంగాణ వాళ్ళకే అవమానం అట. ఓటుకు నోట్ల మరి ఇరకబడి బెయిల్ మీద ఉండవు కదా, అది ఎవరికని మా అవమానము? నోటు కోట్ల ఇరకబడినటువంటి సన్యాసిని సీఎం చేసినామని చెప్పి ఈరోజు తెలంగాణ వాళ్ళతో బాధపడుతున్నారు. ఈయన ఎక్కడ తెచ్చుకు తెచ్చుకొని పెట్టుకుంటున్నారా నాయన? జూటా కోరు మనిషి, లప్పుటు మాట్లాడే మనిషి, ఆరు గ్యారంటీలు అని చెప్పి అందరు కొంపలు ఆర్పేసిండు. నరేంద్ర మోదీ అదే పని చేసిండా? నరేంద్ర మోదీ ఏం చెప్పిండో చేసిండు, చేయడమే కాదు అకౌంట్లో వేయించిండు. మరి నీవేం నాయనా? ఈరోజు భారతదేశాన్ని పాలించే ప్రధానమంత్రి గురించి ఆయన మాట్లాడుతున్నా అంటే ప్రధానమంత్రి ఈ తెలంగాణ ప్రధానమంత్రి కాదా? మళ్ళీ నీవే చెప్తూ నువ్వు అన్నావని చెప్పేసి నీ నోరా పోరా, ఎప్పుడు అన్నా అంటావు తెలియదు, ఎప్పుడు ఏమంటావు తెలియదు. ఇంకో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అంటే అసలు విశ్వాసం మొత్తం కూడా కోల్పోయింది. మా పని అయిపోయిందనే ఫీల్కి వచ్చింది. ఇక ఈ ఎలక్షన్లో ఏదైనా అయిపోతే నా పోస్ట్ ఉంటుందో లేదో అనే భయం చుట్టుకున్నాను. ఇంకో విషయం ఏమన్నాడు, నేను అడుగుతున్నా ఈరోజు, మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎవ్వరు కూడా విదేశస్తులు కాదు. మరి నేను గుజరాత్ రాజకీయమైన నడుస్తున్నదా అంటున్నాడు. మరి నీవెవరేమడున్నావురా నాయన? ఇటలీ ఆమెని వివాహం ఆడి ఇటలీ ఆమె రాజకీయం నడుస్తున్నది. మరి ఇటలీ ఆమె పిల్లగాడు, ఇటలీ ఆమె కొడుకు పిల్ల ఈరోజు రాజకీయం చేస్తున్నదే, అల్లుడు రాజకీయం చేస్తున్నదే. నీవు ఇటాలియన్ రాజకీయాన్ని తీసుకొని వచ్చి భారతదేశ రాజకీయాన్ని ఛాలెంజ్ చేస్తావా? ఎవరికి పుట్టిండు రాహుల్ గాంధీ? ప్రియాంక గాంధీ ఎక్కడి నుండి వచ్చింది? సోనియా గాంధీ ఎక్కడి నుండి వచ్చింది? ఆమె మా ఇండియన్ని పెళ్లి చేసుకున్నది, సంతోషమే. మరి ఆమె ఆమె అక్కడి నుండి వచ్చి ఈడ మన ఆయన్ని పెళ్లి చేసుకుని ఉండి మరి రాజకీయాలు ఉండి నేను భారతదేశాన్ని శాసిస్తా అన్న ఆమె చేతి కింద మోచేయి నీళ్ళు తాగేటోడు, ఆమెకు సపోర్ట్ చేసేటోడు. చెప్పరా నాయన, ఈరోజు ప్రధానమంత్రి ఎవరు చెప్పు? తెలంగాణ మధ్య అసలు బీజేపీ మధ్య పోటట, తెలంగాణ మధ్య బీజేపీ మధ్య కాదు. వందే మాతర గీతాన్ని నాశనం పట్టించిన వాళ్ళు మీరు, భారత్ మాతకు జై అనని వాళ్ళు మీరు, ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తానని సపోర్ట్ చేసేవాళ్ళు మీరు, విదేశాల్లో పోయి భారతదేశం యొక్క పరువు తీసేవాళ్ళు మీరు. భారతీయ జనతా పార్టీ ఇదే పివి నరసింహారావు ప్రధానమంత్రి ఉంటే ప్రతిపక్ష నాయకునిగా యుఎన్ఓలోపై భారతదేశం యొక్క చరిత్రను, భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మా ప్రభుత్వం గొప్పతనాన్ని చాటిన పార్టీ మాది.
ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడతారు. అప్పుడు నెహ్రూ గారు ఉన్నప్పుడు మరి ఆర్ఎస్ వాళ్ళ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కవాతు చేసిన విషయం మర్చిపోయింది. పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు రక్తం ఇవ్వడానికి లక్షలాది మందిపై ఆర్ఎస్ఎస్ స్వయం రక్తం ఇచ్చింది, మర్చిపోయింది. చాలా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది బిడ్డ. ఇక నీ పని అయిపోయింది, జూటా మాట్లాడేది బంద్ చేయి, వాస్తవాన్ని మాట్లాడు. ఏం మాట్లాడతారా ఆయన? నరేంద్ర మోదీ తెలంగాణ వాళ్లకు సవాలు ఇస్తున్నారట. నరేంద్ర మోదీ అలా నోటీస్ ఇచ్చింది. కేజ్రీవాల్ అసలు లోపల పోయి కూర్చున్నాడు, శిబు సోరెన్ పోయి లోపల పోయి కూర్చున్నాడు. నరేంద్ర మోదీ కోయి చోర్ కో చోడతా నహీ. నీకెందుకు భయం? నువ్వు దొంగ కాకుంటే నీకెందుకు భయం? ఫేక్ టేప్ ఎవరు తయారు చేసి చెప్పు కదా మరి. అమిత్ షా గారు ఒక ఫేక్ స్టేట్మెంట్ క్రియేట్ చేసి చెప్పమనాలి. నిజంగా నీ మొగోడు, నేను చెప్తున్నా, మొగోడవైతే జన్సంఘ్ పీరియడ్ నుండి ఈ రోజు వరకు ఇన్ని ఎన్నికలు జరిగినాయి, ఏ ఒక్క ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఈవెన్ అందరూ కలిసి ఉన్నప్పుడు కూడా మేము రిజర్వేషన్ రద్దు చేస్తామని చూపెట్టమని నరేంద్ర మోదీ సాక్షాత్ వచ్చి మందకృష్ణ మాదిగా మీటింగ్ పెడితే కమిటీ వేసి వీళ్ళకి న్యాయం జరగాలని ఆలోచించారు. ఇంకోటి విచిత్రం ఏంటంటే బీసీల రిజర్వేషన్ కేంద్రం నిర్ణయిస్తావా? ఇలా మతపరమైన రిజర్వేషన్ లేవట. మతపరమైన రిజర్వేషన్ ఉన్నాయా లేదా అనేది మీకు రేపు తెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా మన యొక్క అంబేద్కర్ యొక్క రాజ్యాంగానే కాదు, అంబేద్కర్ యొక్క పంచతీర్థాలని ఈ దేశంలో క్రియేట్ చేసింది నరేంద్ర మోదీ. ఆయన చదివిన ప్లేస్లో, ఆయన పుట్టిన ప్లేస్లో, ఆయన పెరిగిన ప్లేస్లో, ఆయన ఎక్కడైతే ఆ తపస్సు చేసి ఆ మొత్తం ప్రాంతాన్ని కూడా ఐదు ప్రాంతాలు పంచతీర్థాలుగా చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ. అసలు నరేంద్ర మోదీ ఫార్వర్డ్ క్లాస్ ఉండనట, బీసీ క్లాస్ అంటే నరేంద్ర మోదీ చేస్తాడు. అయిపోయింది విచిత్రమైన పరిస్థితి. మా దగ్గర బలిజ కమ్యూనిటీ ఉంది, మన బీసీలలో మార్చి అంటే ఏమన్నట్ల? స్టేట్ స్టేట్ వాళ్ళు బీసీ ఎట్లా చేయాలి, ఎస్సీ ఎట్లా, ఎవరిని ఎట్లా చేయాలి అనేది బీసీ కులాల గురించి స్టేట్ పార్టీ ఆలోచన చేస్తారు. ఎస్సీల వర్గీకరణ గురించి స్టేట్ల యొక్క ఒపీనియన్ తీసుకొని కేంద్రం నిర్ణయించాలి. అది సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్న తెలిసి కూడా ఈ మాట మాట్లాడుతున్నారు. నిజంగా మా మేనిఫెస్టో చూపెట్టమని. కాబట్టి ఒకటి క్లియర్ అయిపోయింది, నేను గెలిచినటువంటి, నేను గెలిచి సీఎం అయినటువంటి మహబూబ్ నగర్ పార్లమెంట్ని లక్ష పై మెజార్టీతో డీకే అరుణమ్మ గెలుస్తున్నదంటటువంటి భయం చుట్టుకున్నది.
ఎక్కడ పోయినా అసలు రేవంత్ రెడ్డి ఇంట్లో కూడా ఈరోజు కాంగ్రెస్ చేసేటట్లేడు, బీజేపీ కొట్టేటట్టున్నారు. కాబట్టి పిచ్చి పిచ్చి మాట్లాడేది బంద్ చేయనాయనా అని చెప్పి మనవి చేస్తున్నా. ఇక్కడున్న ఇక ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. నేను రేవంత్ రెడ్డికి సీదా వార్నింగ్ చేయదలుచుకున్నా. జిల్లాలను మేము మార్చేస్తాం, కొన్ని జిల్లాలను తీసేస్తామన్నాడు. కానీ నేను మనవి చేస్తున్నా, నారాయణ పిల్ల నారాయణపేట జిల్లా జోలికి వస్తే బిడ్డ నీ పుట్టగతులు ఖతమైపోతాయి, ఇది కుంపటిగా మారుతుందని చెప్పి మనవి చేస్తున్నా. ఏమనుకున్నావు? మొత్తం తెలంగాణలోనే మొట్టమొదటి రెవెన్యూ డివిజనల్ హెడ్ క్వార్టర్, పదహారు మంది పుట్టినటువంటి ఫ్రీడమ్లు పుట్టినటువంటి కేంద్రం ఇది, లోకపల్లి సంస్థానం ఇది. కాబట్టి తిక్క తిక్క మాట్లాడి బంద్ చేయాలని చెప్పేసి సందర్భంగా మని చేస్తున్నా. ప్రజలు అలా ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. మా జిల్లా జోలికి వస్తే మా ప్రాణాలు అడ్డం పెట్టైనా దీన్ని కాపాడుకుంటాం, దీన్ని పోనట్ల చూస్తామని చెప్పేసి సందర్భంగా ప్రజలకందరూ కూడా విశ్వాసం ఇస్తున్నాం. ఈ జూటా కోరిని నమ్మొద్దు, ఆరు గ్యారంటీలు అని చెప్పేసి కొంపలార్పిండు జూటా మాట్లాడి మళ్ళా ఆ రిజర్వేషన్ల పేరు మీద బీజేపీని ఎట్లా బద్నాం చేయాలి? ఎన్ని ఏమి చెప్పినా రేవంత్ రెడ్డి ఈరోజు నీ క్యాండిడేట్ రాముని బొమ్మ పెట్టుకునే పరిస్థితికి వచ్చింది. ఢిల్లీలోనేమో కోట్ల రామునికి వ్యతిరేకంగా అఫిడవిట్ వేస్తాం, ఈడనేమో మా క్యాండిడేట్ ఫోటో పెట్టుకొని దిగుతాడు భార్య ఆయన కలిసి. శుభాకాంక్షలట శ్రీరామనవమి. సిగ్గుశరం ఉందావే? బజార్లో తిట్టి ఇంట్లో కాలు కాలు మొక్కే వ్యాపారం. కాబట్టి భారతీయ జనతా పార్టీ రామ్ లలా హమ్ ఆయేంగే మందిర్ వహీ బనాయేంగే అన్నం, మేము ఇబ్బందులన్నీ తొలగిస్తామన్నాం, బరాబర్ తొలగించి రామ మందిరం నిర్మాణం చేస్తాం. ఇంకోటి ఏమన్నాడు ఎల్కే అద్వానీ గారు రిజర్వేషన్ వ్యతిరేక యాత్ర తీసిందంట పంతొమ్మిది వందల తొంభైలో. ఇక దీనికంటే మూర్ఖత్వం ఏమైనా ఉంటుందా? సోమనాథ్ నుండి అయోధ్య యాత్ర రామ మందిర నిర్మాణానికి మా అడ్డంకులు తొలగించాలి అని చెప్పి ఆయన యాత్ర పెట్టి నారాయణపేట కూడా వచ్చింది, మీకు అందరూ తెలుసు, మా జిల్లాలో కూడా వచ్చింది కొడంగల్ ద్వారా. ఇంత జూట మాట్లాడుతున్నారు నిజంగా. ఇప్పుడు నేను అనుకుంటా ప్రపంచంలో ఈ ఇన్ని నాలుగు నెలల లోపలనే జూటా మాట్లాడే ముఖ్యమంత్రి గిన్నిస్ బుక్లో ఎవరైనా పేరు రాయంటే మా యొక్క రేవంత్ రెడ్డి రాయ. నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో మనవి చేస్తున్నా, అమ్మా పర్ణికమ్మా, నీ ముందల నీవు కూర్చున్నప్పుడే నిన్ను నీ యొక్క అత్తగారి గురించి అడ్డగోలుగా మాట్లాడుతున్నావు, చిట్టెం ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నావు. ఒక్కసారి ఆలోచన చేయమని మనవి చేస్తున్నా.
ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. అసలు డీకే అన్న గురించి ఏమేమి మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి గారు పండబట్టి తొక్కుతాడట. మరి మీ అత్తమ్మని పండబెట్టి తొక్కినప్పుడు నువ్వేం చేయాలి ఒక్కసారి ఆలోచించే, ఈయన తొక్కాలా లేదా ఆలోచన చేయండి. మనం చేస్తున్నాం. సీట్లు వస్తాయి పోతాయి, ఎమ్మెల్యేలు అయితే పోతాం, ఎంపీలు అయితే పోతాం, కానీ విలువలు దక్కాలి, దాచి పెట్టుకోండి. నేను మీ మామ అందరం కూడా ఐదు సార్లు పోటీ చేసినాం, కానీ ఒక్క జోగల ఒక్క జోలు కూర్చొని ఆలోచన చేసినాం. నారాయణపేట డెవలప్మెంట్ గురించి ఆలోచన చేసినాం, ఈ తాలూకా గురించి ఆలోచన చేసినాం. కానీ ఈరోజు బయటోడు వచ్చి ఈడ డామినేట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే చేతులు కట్టుకొని ఉండేది కాదమ్మా.
ప్రెస్ మీట్లో ఉన్నా.
వాళ్ళకి నీవు కూడా తగిన బుద్ధి చెప్పాలి. నిజంగా చిట్టమోళ్ళ పౌరుషం ఉంటే మరి ఈసారి మీ వాళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నా. నోరు అదుపులో పెట్టుకోమని చెప్పు. ఆ రోజు అన్నావు కదా మా అత్తమ్మ నాకు ఆశీర్వాదం ఉన్నది, మరి ఇప్పుడేం చేయదలుచు చెప్పని చెప్పి మనవి చేస్తున్నా. కాబట్టి ఈరోజు గౌరవం నీకున్నదంటే ఆ చిట్టెం నర్సిరెడ్డి వల్ల ఉన్నది, ఈ డీకే అన్న వల్ల గౌరవం ఉండదు. ఆ గౌరవం కూడా మంట కలుపుకోవద్దని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క జూటా కోరు ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా భయపెట్టించి మీ మీద కేసులు పెట్టాం, నానా తిప్పలు పడుతున్నాడు. ఈ భయపడేటి వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పి మనవి చేస్తున్నాం. మేము ఎమర్జెన్సీలో నేనే సాక్షి, డెబ్బై ఐదులో నేనే ఒక్క సంవత్సరం జైలు పెట్టిన నాకు ఈయన వచ్చి మాట్లాడుతున్నా. కాబట్టి ప్రజలతో మనవి చేస్తున్నా, ఈ జూటా కోళ్ళను నమ్మొద్దురి. జూటా మాట్లాడి ఒక్కటి కూడా ఈ రోజు వరకు చేయలే. బీజేపీ వల్లనే బీదలకు ఈరోజు ఏమైనా న్యాయం జరుగుతున్నదంటే మొదటిసారి స్వతంత్రం వచ్చినప్పటి నుండి మన ఇంట్లో కుండలో బియ్యం నుండి తీసుకొని, మన పొయ్యి నుండి తీసుకొని, కర్షకుల గురించి తీసుకొని, రైతుల గురించి తీసుకొని అన్ని రంగాలకు కూడా సహాయం అందించినట్టు ఏకైక నాయకుడు. మందిరం కానీ, విదేశాలలో ఎక్కడ పోయినా మనకు దొరికేటటువంటి గౌరవం కానీ కేవలంగా నరేంద్ర మోదీ, నరేంద్ర మోదీతోనే జరుగుతుంది. మా నరేంద్ర మోదీ గారు త్వరలోనే మన యొక్క పాలమూరు జిల్లాలో పర్యటన చేస్తున్నారు. ఆ డేటు ప్లేస్ కూడా త్వరలోనే మీకు రెండు రోజులు అనౌన్స్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ప్రజలందరూ కూడా ఈ దొంగల మాటలు వినకుండా, ఈ ఇటాలియన్ కాంగ్రెస్ వాళ్ళ మాటలు వినకుండా భారతీయ జనతా పార్టీ, స్వచ్ఛమైనటువంటి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ నాయకత్వం, నడ్డా గారి అధ్యక్షతన జరుగుతున్న పార్టీకి మీరు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి బీసీల గురించి మాట్లాడేవాళ్ళు ఇరవై ఏడు శాతం బీసీల మంత్రులు ఈరోజు భారతీయ జనతా పార్టీ. ఎన్నడూ కూడా కాంగ్రెస్ ఇయ్యలే. చాలా విషయాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా ఆప్కి బార్ చార్ సౌ పార్ పక్క జరుగుతుంది. చార్ సౌ పార్ మే పాలమూరు భీ ఏక్ సీట్ రహేగా.
कभी भारतीय कहीं पर्वत झुके भी हैं, कहीं दरिया रुके भी हैं, नहीं झुकती मोदी की जवानी है, नहीं रुकती डी के अरुणा की सवारी है। जनता పార్టీ జీతేగా. మీరందరూ కూడా ఈసారి కమలం గుర్తు కోటేసి పెద్ద సంఖ్యలో గెలిపించి మా జిల్లాను సస్యశ్యామలం చేసుకోవడానికి, పార్లమెంట్ సస్యశ్యామలం చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ ముగిస్తాను. ఇప్పుడు ధ్యాస వచ్చిండు పాపం. నేను అడుగుతున్నా నాయనా, నువ్వు పార్లమెంట్ సభ్యుడే ఉంటావు కదా, పార్లమెంట్ ఒక క్వశ్చన్ అని అడిగినావా? ఎందుకు అడగలే మరి? మొన్నటిదాకా పార్లమెంట్, ఇప్పుడు కూడా మొన్న సీఎం కాకముందు వరకు పార్లమెంట్ సభ్యుడు కదా, ఒక్కసారి అడిగినావా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. అసలు ఆ కమిషన్ మొత్తం చదివినావా? నీ బుర్ర ఉందా అని చెప్పి మనవి చేస్తున్నా. దాంట్లో విషయంలో కోట్ల ఈరోజు ఉంది. అనవసరంగా లేనిపోని మాట్లాడము. లేని అంటే ఏం దొరుకుతలేదు, ఏం చేయాలంటే బట్ట కాల్చి మీదే. ఈ బట్ట కాల్చి మీదెత్తే ఆ బట్ట నీ మీదే పడుతుంది, మా మీద ఏం పడదు. సూర్యుని మీద ఉండితే నీ ముఖం మీదే పడుతుంది, మా మీద పడుతుంది. కాబట్టి నరేంద్ర మోదీకి బద్నాం చేయాలనుకున్నోడు నాశనమే. నేను చెప్తున్నా, ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇనుప బాధముడు. ఆయన తెలుగుదేశంలో కాలు పెట్టిండు, తెలంగాణలో తెలుగుదేశం ఖతం. ఇప్పుడు కాంగ్రెస్ ఎలా కాలు పెట్టిండు, తెలంగాణలో కాంగ్రెస్ ముక్తి అయిపోతుంది, ఇది కూడా ఖతం. దేశ ఈయన ఈయన ఎట్లున్నాడంటే తన పబ్బెం గడుపుకోవడానికి ఏ ఎండకు ఆ గొడుగు పట్టింది. ఈయనది ఏం గ్యారెంటీ ఉన్నది? కాబట్టి ఆయన ఒక మాట చెప్పింది, టీవీలో చెప్పింది కదా, ఏ ప్రజలు తిక్కోలు భయ, మనం ఏమని చెప్పాలి, ముందు గెలవాలి. ఓపెన్ చెప్పిండు ఆయన, ప్రజలు మోసపోవడానికి ఏమని చేయాలట. దీనికంటే జూట ఏమైనా ఉంటుందా? ఎవరిని చూసినామా మనం ఇట్లా? ఏం కాబట్టి ఆయనని ఎవరు నమ్మేటట్టు లేరు. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళే నమ్మతలేరు. ఆయన ఎవరు రాజగోపాల్ రెడ్డి చెప్పింది కదా, నేను చెప్పాను కదా, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తారు. కాబట్టి ఆయన కిందనే కుంపటి శురు అయింది. మీరు చూస్తారు త్వరలో.
Like, share, subscribe.